హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి వెజిటేబుల్ రైస్ అన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా రానట్లయితే నేను చేసే ప్రాసెస్లో చూసి ఈజీగా నేర్చుకోవచ్చు. నేను సింపుల్గానే చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఆలు, టమాటో, ఆనియన్స్, బీన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, క్యారెట్, ఒక నిమ్మకాయ అన్నమాట. ఇవన్నీ తీసుకొని మనకి దీనికి కావాల్సిన అల్లం పేస్ట్ రెడీ చేసుకున్నాను. రెండు స్పూన్లు పెరుగు, పచ్చబటాని తీసుకున్నాను. ఇవి వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి, తినడానికి కూడా ఇష్టపడతారు చాలామంది వీటిని. ఇవన్నీ కొంచెం తీసుకున్న తర్వాత నేనైతే త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. దీనికి సరిపడా అది హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఎక్కువసేపు నానబెట్టుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుంది రైస్, చాలా బాగుంటుంది. చూస్తున్నారా, బీన్స్ నానిపోయాయి, బియ్యం నానిపోయాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత అయితే స్టవ్ వెలిగించుకుంటున్నాను, ప్రాసెస్ మొదలు పెడదాము. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ వాడి నా పద్ధతిలో చేశారంటే చికెన్ లేకపోయినా సరే చాలా టేస్టీగా వస్తుంది వెజిటేబుల్ రైస్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి మన ఛానల్కి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మన దగ్గర ఉన్న మీల్ మేకర్స్ని అయితే తీసుకొని ఆ హాట్ వాటర్లో వేసి కొంచెం సేపు కుక్ అయిన తర్వాత ఆపేయాలి. తర్వాత వచ్చేసి చూస్తున్నారా ఎలా బాయిల్ అవుతున్నాయో, అలా అయిన తర్వాత ఆపేసిన తర్వాత అవైతే చల్లారనివ్వాలి. ఎందుకంటే ప్రెస్ చేస్తే చేయి కాలకుండా అన్నమాట. వాటర్ అంతా వచ్చేసేదాకా బాగా గట్టిగా పిండేయాలి, లేకపోతే చేదు వస్తుంది అన్నమాట. అందుకని ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను గ్యాస్ ఆపేసాను. ఇంకొచ్చి బిర్యానీ ప్రాసెస్ మొదలు పెడదాము. ఇప్పుడు వచ్చి స్టవ్ వెలిగించుకున్నాను. ఇంకొచ్చి నేనైతే ఈరోజు రైస్ కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. కుక్కర్లో అయితే ఈజీగా టైం సేవ్ అవుతుంది, నానిపోయిన బియ్యమే కాబట్టి తొందరగా అయిపోద్ది. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకున్నాను, టెన్ రూపీస్ ప్యాకెట్ ఒకటి సరిపోద్ది. తర్వాత వచ్చి పట్టా మొగ్గ ఫైవ్ రూపీస్ బిర్యానీ ప్యాకెట్ ఒకటి, ఇంకా బిర్యానీ దినుసులు అన్నమాట ఇవన్నీ, స్టార్ పువ్వు అలా కొన్ని రకాలు తీసుకున్నాను. అవన్నీ వేసిన తర్వాత కొంచెం బాగా వేగనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి వేస్తున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి మన వీడియోనైతే, అప్పుడే మీకు అంతా బాగా పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్ రావాలి. ఎంత బాగా వేగితే బిర్యానీ అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూస్తున్నారా, హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి.
ఆనియన్స్ అయితే ఇప్పుడు నేను వేగించుకుంటున్నాను. బాగా రెడ్ కలర్ రావాలి, అప్పటిదాకా వేయించుకుంటూనే ఉండండి. రెడ్ బాగా ఆనియన్స్ ఎక్కువ వేగినా ఏం పర్లేదు, బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఆనియన్స్ చూస్తున్నారా, ఇంకా వేగాలి ఇంకొక రెండు నిమిషాలు. ఇప్పుడు వేగిపోయాయి. ఈ కలర్ వచ్చినంత వరకు వేగించుకోవాలి. నేనైతే ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను. అయితే రెండున్నర స్పూన్ దాకా వేసుకుంటున్నాను మూడు గ్లాసులు బియ్యానికి. చూస్తున్నారా ఫ్రెండ్స్, నేనైతే అల్లం పేస్టు, ధనియా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి, పట్టా మొగ్గ కలిపి పేస్ట్ చేసి పెట్టుకుంటాను. పేస్ట్ వేసి బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు టమోటాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. టమోటాలు అయితే వేసేస్తున్నాను. తొందరగా మగ్గిపోతుంది. వేయించుకోవడమే మనకు కొంచెం లేటు టైం పడుతుంది ఫ్రెండ్స్. కుక్కర్లో చేయడం వల్ల అన్నీ వేగించేసుకొని వాటర్ వేసేసుకున్నామంటే కరెక్ట్గా రెండు విజిల్స్కే ఉడికిపోద్ది, నానిపోయిన బియ్యం కాబట్టి. అందుకే నేను ఎక్కువగా కుక్కర్లోనే చేస్తాను ఎప్పుడు చేసినా కూడా. తొందరగా మీకు టైం సేవ్ అవ్వాలంటే ఇవి రెండు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నారంటే తొందరగా వేగిపోద్ది. నేనైతే చూస్తున్నారా, సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇంకైతే వేయను అన్నమాట ఉప్పు. వాటర్ వేసిన తర్వాత కొంచెం టేస్ట్ చేస్తే ఉప్పు సరిపోయిందా లేదా తెలుస్తుంది. నాకైతే ఇది ఈ ఉప్పు సరిపోద్ది. అంతా చూసారా మగ్గిపోయింది, అంతా రెడీ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు మనం బీన్స్ ఉంది కదా ఇందాక నానబెట్టుకున్నటివి, అవి కూడా వేసేసుకోవాలి. అవి వేసుకొని కలుపుకుంటున్నాను. బీన్స్ వచ్చి అరగంట నానితే సరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే అరగంట క్రితం బియ్యం బీన్స్ ఒకేసారి నానబెట్టాను. బీన్స్ అయితే వేసి కలుపుకుంటున్నాను అన్నమాట. చూసారా, బీన్స్ వేయగానే కలర్ఫుల్గా వచ్చిందన్నమాట. మన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడ్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇప్పుడు ఇక మిగిలిన కూరగాయలు కూడా వేసేస్తే చూడండి మీరే ఎంత బాగుంటుందో చూడడానికి. సేపు బాగా కలుపుకోవాలి, వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను మిగిలిన ఇవి మేకర్స్ని కూడా వేసేసుకున్నాను. ఇవి గట్టిగా ప్రెస్ చేసేసి వాటర్ అంతా పిండేసాను అన్నమాట. అలా చేయాలి, లేకపోతే బాగా చేదుగా ఉంటుంది. చూసారా, నేను పిండేసిన తర్వాత ఇవి వాటర్లో నుంచి తీసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కొంచెం సేపు కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత కలర్స్ అలాంటివి ఏం ఉపయోగించకుండానే న్యాచురల్ కలరే బాగుంటుంది ఫ్రెండ్స్. అలాంటివి వాడకూడదు మనము, ఓకేనా? నేనైతే ఎప్పుడు వాడను. బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడైనా మందపాటి గిన్నెలోనే చేయాలి, ఎందుకంటే స్టీమ్ ఎక్కువ అవసరం కదా. వేడి ఎక్కువసేపు ఉండాలంటే, అంటే మంట ఎక్కువైతే మాడిపోకుండా తట్టుకోవడానికి ఇలాంటి కుక్కర్లోనే నేను చేస్తానన్నమాట. ఇప్పుడు అంతా అయిపోయింది. ఇక నిమ్మకాయ తీసుకొని హాఫ్ అన్నమాట, అరదబ్బ నిమ్మకాయ తీసుకొని పిండేసుకుంటున్నాను. అరదబ్బ సరిపోద్ది, పెరిగేసాం కదా ఫ్రెండ్స్, అందుకనేసి.
కలిపేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెంసేపు మూత వేసేసుకుంటున్నాను.
ఇక వచ్చి మిగిలిన కూరగాయలను కూడా మీరైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బీన్స్, క్యారెట్, ఉల్లగడ్డ మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను.
ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసాను అనమాట. చూస్తున్నారా? ఇక వచ్చి లాస్ట్ కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్.
దీనికి సరిపడా కారం వేసుకుందాము. మూడు స్పూన్ల దాకా తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసున్నాం కదా, సరిపోతుంది కారం.
మూడు
వెజిటేబుల్ రైస్ కొంచెం కారం తక్కువగా ఉంటేనే బాగుంటుంది.
కారం చూసారా, రెండున్నర స్పూన్ వేసుకుంటున్నాను. పిల్లలు కూడా తినగలుగుతారు కాబట్టి మీరు ట్రై చేసి ఉంటే
ధనియా పౌడరు ఒకటిన్నర స్పూన్ సరిపోతుంది. ఈ స్పూన్తో తప్పకుండా టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాని ఎక్కువసేపు నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ తక్కువ వేసినా పర్లేదు, సరిపోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఈ గ్లాస్తో అయితే ఐదు గ్లాసులు వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకొని తర్వాత రైస్ వేసుకుందాము.
మూడు గ్లాసులు బియ్యానికి ఐదు గ్లాసులు వాటర్ సరిపోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? వాటర్ అయితే పోసేసాను, అయిపోయింది.
ఊరికైనా మూత అన్నమాట ఫ్రెండ్స్.
కలుసుకొని ఇప్పుడైతే వాటర్ బాగా బాయిల్ అయిపోయింది.
మూత పెట్టేసుకుందాము.
ఇలా రావాలన్నమాట. ఇప్పుడైతే నేను నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేస్తున్నాను.
లేకుండా మొత్తం వంచి పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే రైస్ వేస్తున్నాను.
అందులో ఎటువంటి కలర్స్ వేయలేదు ఫ్రెండ్స్,
చూస్తున్నారా? అది న్యాచురల్ కలరే. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మంచిదన్నమాట.
బిర్యానీలో ఖచ్చితంగా పుదీనా అయితే నేనైతే వేస్తాను ఫ్రెండ్స్.
మనం ఫుడ్ కలర్ అవాయిడ్ చేయాలి వీలైనంతగా.
పుదీనా
వేస్తే చాలా బాగుంటుంది. నేనైతే పుదీనా పచ్చడి వేసిన తర్వాత ఇంకొచ్చి కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసుకున్నాము.
ఈ రెండు వేసి బిర్యానీకి ఎక్కువగా పుదీనాను వాడుతూనే ఉంటాను.
రెండు విజిల్స్ అంటే రెండే ఫ్రెండ్స్ చాలు, అప్పటికే బాయిల్ అయిపోద్ది రైస్.
ఇదైతే కొత్త విజిల్ అన్నమాట. పాతది కొంచెం పాడైనట్టుందని
నేను కొత్తదైతే కొన్నాను ఫ్రెండ్స్, అది ట్రై చేస్తున్నాను. అదేమో పట్టట్లేదు, కొన్నప్పుడు చెక్ చేయలేదు, ఇప్పుడు చెక్ చేస్తున్నాను.
ఎలా వచ్చిందో చూసేద్దాం మన బిర్యానీ అయితే.
పట్టకపోయేసరికి ఇంకేం చేద్దాం, మన దగ్గర ఉన్న పాత విజిల్నే పెట్టాలి, ఇంకా తప్పదు.
ప్రెషర్ అంతా అయితే పోయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను అన్నమాట.
మూత అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్.
అదన్నమాట సంగతి.
ఎలా వచ్చిందో చూద్దాం రండి.
ఎప్పుడైనా సరే కుక్కరు
ఓపెన్ చేసే ముందు ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడైతే ఈజీగా వచ్చేస్తుంది మూత, లేకపోతే చాలా కష్టపడాల్సి వస్తుంది, మూత రాదన్నమాట. అలా తీయడం కూడా ప్రమాదం అన్నమాట. చూసారా మన మన బిర్యానీ ఎలా వచ్చిందో కలర్ఫుల్గా. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా? ఇప్పుడైతే నేను ప్లేట్ తీసుకున్నాను. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకైతే ప్లేట్లో తీసుకుందాము, టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వేడి వేడి వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసేద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.